ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. కుంభరాశి జాతకులకి ఈ యొక్క ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉంటే గనక అనుకూలత కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఎందుకు విశ్లేషణ చేయాలి అని చెప్పేసి అంటే కనుక కుంభరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో ఉండే రాశులంతా కూడా అనుకూలత ఉండదు, జాతక పొందనాలు కుదరవు. తద్వారా వివాహం చేసుకున్న తర్వాత మనస్పర్ధలు రావడం కానీ, ఆర్థిక సమస్యలు రావడం కానీ, ఆలస్య సంతానాలు కావడం కానీ, అన్యోన్యత లేకపోవడం కానీ, వీగిపోవడం, వివాహ బంధం అంతా కూడా మధ్యలో వీగిపోవడం కానీ జరుగుతూ ఉండదు. డైవర్స్ కేసెస్ కానీ, విడాకులు అనేది తొందరగా రావడం కానీ, ఇటువంటి మనశ్శాంతి లోపం అనేది జరగడం కానీ, పితృదోషము పితృశాపం వల్ల జరగడం కానీ, కొన్ని ఆర్థిక స్థితులు అంతా కూడా మంచి లేకుండా జాతక ప్రభావం వల్ల జరుగుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా ఇంత కష్టాలు పడడం అందుకు జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుని ఏ రాశి వాళ్ళని చేసుకోవాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు తెలుసుకుంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇంత లోతైన విశ్లేషణ చేస్తున్నాం కావున మీరంతా కూడా చూసి పరిష్కారాన్ని ఆచరించండి. జన్మజాతకంలో పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులంతా కూడా ఈ యొక్క స్వరాశి అయిన కుంభరాశి జాతకుల్ని యోగకరం కాదు. కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులనంతా కూడా వివాహం చేసుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి చెప్పాను. అందుకు మంచిది ప్రధానంగా చూసుకుంటే దశ అంతా కూడా మహర్దశ అంతా కూడా ఒకటే నడుస్తుంది, అంతర్దశ కూడా ఒకటే నడుస్తుంది కనుక మనస్పర్ధలు రావడం, తరచూ అంతా కూడా గ్రహబలం అంతా కూడా అంతకు అనుకూలత లేకపోవడం, ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండడం, కుంభరాశి జాతకులకి మూడో దశలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది గోచారీత్యా. ఈ యొక్క ప్రభావం అంతా కూడా చూసుకుంటే రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది, సప్తమ స్థానాలంతా కూడా కేతు సంచారం జరుగుతుంది. పరస్పరంగా వీళ్ళకి వివాహం చేస్తే కనుక డైవర్స్ కేసెస్ ఎక్కువ కావడానికి ఆస్కారం ఉంటుంది. వివాహం అంతా కూడా కుంభరాశి జాతకులకి కుంభరాశి జాతకులు అంతా కూడా అనుకూలత కాదు. ప్రస్తుత స్థితిలో అంతా కూడా కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో అంతా కూడా వివాహం చేయొచ్చు అంటారు. పాదభేదాలతోటి, నక్షత్ర పాదభేదాలతో చేయొచ్చు అంటారు. జాతకంలో యోగం ఉండాలి, జాతకంలో బలం కూడా కుదరాలి, జాతకం అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాలి. కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే యోగకరంగా ఉంటుంది. చాలా వరకు కూడా స్వరాశిని చేసుకోకుండా ఉండడమే మంచిదిగా ఉంటుంది. కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు ఎవరికి అనుకూలత కాదు. ఇంకా రెండో స్థానం అంతా కూడా మీనరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు అని చెప్పడం. ప్రధానంగా చూసుకుంటే గ్రహమైత్రి కుదరదు. గ్రహమైత్రి కుదరదు కాబట్టి లగ్న మైత్రి ఉండాలి, గ్రహమైత్రి ఉండాలి, లగ్న మిత్రత్వం ఉండాలి. ఇంత లోతైన విశ్లేషణ చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా మీరు ఆచరించాల్సింది ఏంటంటే ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, మహాలక్ష్మీదేవి ఆరాధన, ఈ యొక్క సువాసిని అర్చన విధానం, గోమాత సేవ చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దేవి భాగవత పారాయణం తరచుగా చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మీనరాశి జాతకులు అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. గ్రహమైత్రి కుదరదు కాబట్టి. ద్వితీయ వ్యయ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ ద్వాదశ రాశులు అనుకూలత కాదు. ద్వితీయ ద్వాదశ యోగం అని చెప్పేసి అంటారు. దీన్ని యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే ద్వాదశ రాశి అంతా కూడా చూసుకుంటే వ్యయస్థానం అంటారు దాన్ని అంతా కూడా. కుంభరాశి నుంచి వ్యయస్థానం అంతా కూడా మకర రాశి అవుతుంది. స్వరాశి అయినప్పటికీ కూడా మకర రాశి అంత అనుకూలం కాదు. అప్పుల బాధలు కానీ, ఆర్థిక సమస్య కానీ, మనశ్శాంతి లోపం కానీ, ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యత లేకపోవడం, ప్రేమ అనురాగాలు లేకపోవడం, ఈ యొక్క ప్రతినిత్యం కూడా మనస్పర్ధలు, గొడవలు ఎక్కువగా అవుతూ ఉండడం, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండడం, ఆలస్య సంతానాలుగా ఉండడం, రోగబాధలు ఎక్కువగా ఉండడం, మానసికమైన సమస్యలు ఎక్కువగా ఉండడం, ఇటువంటి తరచుగా జరుగుతుంటాయి. అందుకే కుంభరాశి జాతకులు మకర రాశి జాతకులకి అంత అనుకూలత కాదు. మరియు ఇంకోటి ఏంటిదంటే ద్వితీయ వ్యయస్థానాలు అయిపోయింది, రాశి అయిపోయింది. మరియు ఇక్కడ తృతీయ స్థానాధిపతి, తృతీయ స్థానం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి జాతకులంతా కూడా ఈ యొక్క కుంభము, మీనము, మేషం, మేషరాశి జాతకులు కూడా తృతీయ స్థానం అవుతుంది. మూడో రాశి అంతా కూడా అవుతుంది. మూడో రాశి కూడా అంత అనుకూలంగా కాదు. గ్రహమైత్రి కుదరదు. గ్రహమైత్రి కుదరకపోతే వివాహ యోగం కుదరదు కాబట్టి పాయింట్స్ కూడా తక్కువగా వస్తాయి. కొంతమందికి పాయింట్స్ తక్కువ వచ్చినప్పటికి కూడా, ఎక్కువ వచ్చినప్పుడు కూడా జాతక ప్రభావం అనేది చూసుకోవాలి. ఇది కుదరదు కాబట్టి వివాహ యోగానికి మంచిది కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే పాపస్థానం ఉంటుంది, తృతీయ స్థానము, ఆరో స్థానము, ఎనిమిదో స్థానం కొన్ని పాపస్థానాలు అంటారు. అందుకని చెప్పేసి అని ఈ యొక్క గ్రహస్థితి అనుకూలిత కాదు. మరియు సప్తమ స్థానం సమసప్తక వీక్షణ అంటే ఇది సమసప్తకాలు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి సింహరాశి జాతకులు కూడా గ్రహమైత్రి ఉండదు. కుంభరాశి జాతకులకి సింహరాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. సమసప్తక వీక్షణ ఉంటుంది, సమసప్తక దృష్టి అనేది పడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి రాహువు అంతా కూడా ఉన్నాడు. మళ్ళీ కుంభరాశిలో రాహు సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది. పరస్పరం అంతా కూడా అంత అనుకూలత కాదు, డైవర్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి యోగకరం కాదు అని చెప్పడం జరుగుతుంది. మరియు చూసుకుంటే షష్టమ స్థానాధిపతి షష్టమ రాశి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశి కూడా అనుకూలత కాదు. ఎందుకు అనుకూలత కాదు అంటే షష్టాష్టకాలు పనిచేయవు కాబట్టి. షష్టాష్టకాలు అంతా కూడా పరస్పరం వైరం అనేది ఉంటుంది, కోపావేశాలు ఎక్కువ ఉంటాయి, దుందుడుతనం ఎక్కువగా ఉంటుంది, ప్రేమానురాగాలు తక్కువగా ఉంటాయి, మాట పట్టింపు ఎక్కువ ఉంటుంది, మొండితనం ఎక్కువ ఉంటుంది, ముక్కుసూటితనం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా అంగారక ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి గొడవలు ఎక్కువగా అవుతుంటాయి, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ఈ యొక్క వ్యాపారంలో లాభ నష్టాలు జరుగుతూ ఉండడం కానీ తరచుగా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో మార్పులు కానీ జరుగుతూ ఉండడం, భర్త ఒక చోట, భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట ఉంటుండడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి జాతకులు కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు ఇంకోటి ఏంటంటే అష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు. అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే కన్యారాశి జాతకులంతా కూడా రాశి మిత్రత్వం ఉన్నప్పుడు కూడా కన్యారాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే షష్టాష్టకాలు పనిచేయవు కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంత విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క సప్తమ స్థానము, ఈ యొక్క ద్వితీయ స్థానము మరియు ఈ రాశులంతా కూడా చూసుకోవాలి. ద్వితీయ స్థానాల్లో ఉండే రాశి, రాశి నుంచి లెక్క పెట్టుకుని రెండో రాశి, రెండో స్థానంలో ఉండే రాశి, మరియు 12వ స్థానంలో ఉండే రాశి, షష్ఠ స్థానంలో ఉండే రాశి, అష్టమ స్థానంలో ఉండే రాశి, సప్తమ స్థానంలో ఉండే రాశి, రాశి నుంచి లెక్క పెట్టుకోవాలి. ఈ రాశులంతా కూడా యోగకరం కాదు. మరియు అంతా కూడా చూసుకునేసి ఇంత యోగకరం కాదు కాబట్టి ఈ యొక్క రాశులనంతా కూడా వివాహం చేసుకోకుండా మిగతా జాతకాలన్నీ కూడా చూసుకొని మీకు అనుకూలంగా ఉండే జాతకాలంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అంతా కూడా మీరు కంపారిజన్ చేసుకుంటే కనుక కంపారిజన్ చేసుకునేసి మీరంతా కూడా వివాహ పొంతనలంతా కూడా 21 గుణాలు ఖచ్చితంగా కుదరాలి. తద్వారానే సంతాన యోగం సిద్ధిస్తుంది, అన్యోన్యత కలుగుతుంది, అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది, సుఖమైన జీవితం జీవించడానికి, ఆ జీవితం అంతా కూడా ఆనందమయం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా శివపార్వతుల కళ్యాణం అంతా కూడా దేవాలయంలో చేసుకుంటూ ఉండడం, గౌరీదేవి వ్రతాన్ని ఆచరించడం, సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం చేయించడం, లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం ఆచరించడం, పుణ్యక్షేత్ర దర్శనాలు తరచుగా చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకంలో పితృదోషం కానీ, పితృశాపం కానీ, ఈ యొక్క కాలసర్ప దోషం కానీ ఉంటే గనక ఇవన్నీ కూడా కారణమవుతాయి. జన్మజాతకంలో ఉండే దోషానికి పరిష్కారం చేసుకుంటుండే ఈ పరిష్కారాలంతా కూడా ఆచరించాలి, లోతైన విశ్లేషణ చేసుకోవాలి. ఇంత కారణాలు ఉంటాయి కాబట్టి ఏ జాతకాలు వచ్చినా కానీ కుదిరితేనే మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది, కుదరకపోతే ఇది కుదరదు అని చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా మీ జాతకాలంతా కూడా చూపించుకోవాలనుకుంటే కనుక మా ఫోన్ నెంబర్స్కి అంతా కూడా కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీకంతా కూడా ఎప్పుడు వివాహ యోగం అవుతుంది, ఏం పరిష్కారం చేసుకోవాలి, మీకు పరిష్కారాలంతా కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాది కరుతులు మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, శ్రీ సూక్త విధానంగా మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా జపము శాంతి హోమాది కార్యక్రమాలు, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం జరుగుతుంది. మీకంతా కూడా పరమేశ్వరుడికంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అంతా కూడా చేయడం జరుగుతుంది.